నా చుట్టూ ఉన్నవాళ్ళకే పంచాను ఆ విషయంలో నన్ను బాగా దగ్గర తెలిసిన మీడియా మిత్రులందరికీ తెలుసు నేను చా నాకు ఎంతోమంది అవకాశాలు ఇస్తే నేను నా చుట్టూ ఉన్న వాళ్ళకి చాలామందికి అవకాశాలు ఇచ్చాను అందుకే నేను ఆ ఫ్లోలో అన్నాను నాకు అది ఇష్టం బతుకు బతికించు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకంటే బతకడమే కష్టమైపోయిన ఫ్యామిలీ నుంచి వచ్చిన మనిషిని కాబట్టి బతుకు వీళ్ళకి తెలుసు కాబట్టి ఈరోజు కూడా నమ్మేది ఒకటే నీకు ఉపయోగపడినా పడకపోయినా నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడిద్దా పిల్లలకు కూడా అదే చెప్తాను నేను అన్నానా అది మనకు దూరంగా ఉన్నా సరే వాడికి ఉపయోగపడుతుందా చేసేద్దాం మనకి తర్వాత వేరే వాడు చేస్తాడు మనకు హెల్ప్ ఆ పద్ధతిలో ఉన్నాను కాబట్టి దేవుడు ఈ రోజున అదేనంటాను నమ్మి నిజాయితీగా ఉంటే ఎప్పటికీ సక్సెస్ ఏదో ఒక రోజు ఆఖరికి నువ్వు ఎనభై సంవత్సరాల వయసులో ఉన్నా కూడా నీ దగ్గరికి వస్తుంది అది ఈ భూమి మీద నువ్వు బతుకున్నప్పుడు ఆ సక్సెస్ నువ్వు చూస్తావు ఇది బెస్ట్ ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి మీ కళ్ళ ముందు శివన్న ఉన్నాడు యాభై సంవత్సరాల తర్వాత అబ్బా అందరూ శివన్న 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 అని చెప్పి మీరు అంటా ఉంటే అనిపించింది ఓకే నేను ఇన్ని సంవత్సరాల నా నా ఘోషణ భగవంతుడు విన్నాడా విని విని తర్వాత నిజంగా చెప్తున్నాను హౌస్ నుంచి వచ్చినాక ముందు సిరీస్లు చేసిన వాళ్ళు చాలామంది ఎవరికి కూడా నేను మనం అంత గొప్పగా బ్రేకులు చూసిందేం లేదు కానీ నాది డిఫరెంట్ కేసు నేను ఆల్రెడీ సినిమాలు చేస్తున్నాను కాబట్టి నేను వచ్చిన రోజు నుంచి స్క్రిప్ట్లు వింటానే ఉన్నాను అలా అని చెప్పి మనతో పెద్ద పెద్ద సినిమాలు ప్లాన్ చేస్తున్నారని నేనేం చెప్పను కొంతమంది మంచి క్యారెక్టర్లు చెప్తున్నారు కొంతమంది హీరోగా ఒక సినిమాలు తీసుకొస్తూ ఉన్నారు అవన్నీ పక్కన పెట్టేస్తే నైంటీస్ దగ్గరికి వస్తే నైంటీస్ అనేది ఒక ఎక్స్ట్రాడినరీ వెబ్ సిరీస్ అండి ఈ టీవీకి ఎంతైతే క్రెడిబిలిటీ ఉందో ఆ క్రెడిబిలిటీని ఇంకొక నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళే ఒక వెబ్ సిరీస్ ఇది అందులో ఎటువంటి సందేహం లేదు దానికి డైరెక్టరు మా కమలాసన్ సారీ ఆదిత్య హాసన్ ఆదిత్య చాలా నాకు ఒక అంటే మిస్సమ్మ తీసినప్పుడు నీలకంఠ గారు ఎలా కనపడ్డాడు ఆ స్టోరీ చెప్పేటప్పుడు నాకు అలా కనిపించాడు తను అన్డౌటెడ్లీ నేనే దీంట్లో ఎగ్జాగరేషన్ ఏమి చేసినందువల్ల అతనే నాకు నెక్స్ట్ పిక్చర్ ఇడు అతను గుంటే ఇస్తాడో లేదో నాకు తెలియదు అది వేరే విషయం చాలా బ్రహ్మాండంగా నెరేట్ చేశాడు ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా చాలా బాగా చేశాడు డెఫినెట్గా అనుకున్నాను ఈటీవీ విన్ దీనికి ఎంత సపోర్ట్ చేస్తుందో ఏమో అనే విషయం కూడా నేనేం ఆలోచించలేదు ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఈటీవీ ఏదైనా చేస్తే ఒకసారి వన్స్ ఫిక్స్ అయితే ఫిక్స్ ఇంకా దాని గురించి డిస్కషన్ ఉండదు ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉండదు అందులో అంతా యంగ్ బ్యాచ్ ఉంది ఇక్కడ చా అంటే మీరు నెంబర్ అంతా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ వాళ్ళే ఉన్నారు సాయి కృష్ణ గారు చూస్తానికి అలా కనపడతాడు కానీ చాలా చిన్నోడు నా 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 యాభై సినిమా రిలీజ్ అయినప్పుడు గుట్టెడతాను నిజం చెప్తున్నాను నేను సో చాలా యంగ్ వీళ్ళందరూ కూడా కాస్త బిర్యానీలు ఇవన్నీ పట్టడం వల్ల కొంచెం అలా ఉన్నారు కానీ న్యాయంగా అయితే అలా కాదు ఆయన కూడా చాలా చిన్నోడు అందరూ నితిన్ గారు ఆయనకి ఇంకా పెళ్లిగాలి వాళ్ళ ఎంగేజ్మెంటు ఏం చెప్తాం వీళ్ళందరికీ అక్కడ మహాలక్ష్మి ఉంది మరి ఏమైందో తెలియదు ఇంకా నాకు మహాలక్ష్మి కానీ ఆ పక్కన కానీ అందరూ ఇంకొ